Hi friends, good evening. Evening అండి మా చెట్లకు పూసిన ఫ్లవర్స్ అండి. Orange colour, white colour, light pink colour, ఇవన్నీ మా చెట్లకే పూసినాయి అండి పూలు. సో అందుకే వీడియో తీయాలనిపించింది. ఈవినింగ్ వర్షం కూడా పడిందండి. సో అందుకే అట్లా తీస్తూ ఉన్నాను. ఈ థిక్ పింక్ కలరు, ఇప్పుడు వర్షాకాలం కదండి, చెట్లకు బాగా పూలు పూస్తున్నాయి, బాగా అనిపించింది. Next evening
Hi friends, good evening.
బట్టలు ఫోల్డ్ చేస్తున్నా.
So నేనైతే బట్టలు మడత పెడుతున్నా.
ఫోల్డ్ చేస్తుంటే యాక్చువల్గా మాట్లాడుతున్నా, బట్టలు ఫోల్డ్ చేయడం ఇష్టం లేదని చెప్తా ఉన్నా.
పిండడం ఇష్టమే, బట్ వీటిని ఫోల్డ్ చేయడం మాత్రం బాగా కష్టం. వీటి చేయడం కూడా నాకు నచ్చదు ఫోల్డింగ్ మాత్రం. Okay, bye.
మళ్ళీ నైట్ మా బేబీకి హోంవర్క్ చేపిస్తున్నా, చిన్న పాప. అక్కడే ఆమె ఆట వస్తువులు, బోళ్ళు అన్నీ దగ్గర పెట్టేసుకుంటుంది. పెట్టుకొని హోంవర్క్ చేస్తూ ఉన్నది. హోంవర్క్ చేయడం అంటే ఆమె బాగా కష్టం. చిన్నగా అట్లా వీడియో తీసుకున్నా నేను కూడా. మా బే చిన్న పాప పుట్టినరోజు బెలూన్స్ అన్నీ అట్లా పడేసారు, అన్నీ సర్దాలి.
చిన్నగా పోతుంటావో
ఫోటో అండి. నెక్స్ట్ డే మార్నింగ్ బేబీ స్కూల్కు రెడీ అయిపోయారు. టైం అయింది. చిన్న పాట కూడా ప్లే చేసిర్రు. కాసేపు రెడీ అయినారు. వాళ్ళ ఒక సాంగ్ సెలెక్ట్ చేసుకున్నారు.